పార్లమెంట్లో అటువంటి బిల్లే one nought eight of nineteen seventy six parliament amendment order for Telangana Lambadi Banjara Yerukala వాళ్ళకి అటువంటి యాక్ట్ ఆ రోజు అమ్మ ఇందిరమ్మ దయతో పాస్ అయినందుకు మనం అభివృద్ధి బాటలో నడుస్తున్నాం. నేను పూర్తిగా అభివృద్ధి అయిపోయిందని అన అనడం లేదు, కానీ ఏ రాష్ట్రంలో లేనంతగా మనం అభివృద్ధి చెందినాం. అందుకనే మేము తెలంగాణ రాష్ట్రాన్ని రోల్ మోడల్గా ఈరోజు ఇందిరా సోనియమ్మ తెలంగాణ ఇచ్చినందుకు మాకు ఉన్నటువంటి ఆరు శాతం రిజర్వేషన్లు పది శాతానికి పెరిగినాయి. ఆ రోజు మరి పార్లమెంట్గా ఉన్నటువంటి యొక్క మెంబర్గా ఉన్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క సిక్స్ పర్సెంట్ను టెన్ పర్సెంట్ పెంచడానికి ఆ రోజు వారు సహకరించినందుకు ఈ రోజు టెన్ పర్సెంట్ మరి మన పెద్దన్న మరి వెంకటస్వామి గారు, వివేక్ వెంకటస్వామి గారు కూడా ఈ పది పర్సెంట్లో మరి వారి ఇంప్లిమెంటేషన్లో ఆ టీంలో ఉన్నారు కాబట్టి మనకు చాలా గర్వకారణం అని తెలియజేస్తూ మరి మనకు అవకాశాలు వచ్చినాయి. కాంగ్రెస్ ఉన్నప్పుడే మనకు ఎంతో మేలు జరిగింది. ఈ రోజు చాలా మనం వెనుకబడిపోతున్నాం కాబట్టి మన జాతిని చీల్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.